ఈవినింగ్ వస్తే చాలు ప్రతిరోజు ఏదో ఒక టెన్షన్. టెన్షన్ అంటే పిల్లల కోసం, స్నాక్స్ కోసం టెన్షన్ అండి. వాళ్ళకేమో రొటీన్గా చేస్తే నచ్చదు. రాగి జావా ఇవన్నీ చేసి పెడితే రోజు రాగి జావా అని అంటారు. సరేలే కదని చెప్పి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పటి నుంచో మా వాడు ఆవకాడలు ఆవకాడలు అని అడుగుతున్నాడు. వాటినేమో మనం ఎప్పుడు తినలేదు, దాన్ని తెస్తే ఎలా ఉంటుందో ఏంటని. సరే అని నేను మార్కెట్కి వెళ్ళి వస్తే ఆ రోజు ఫ్రూట్స్ కూడా పెద్దగా ఏం లేవు. ఆ పక్కన అందరు ఉన్నారు జనాలు. ఏంటా అని వెళ్ళి చూస్తే ఓ ఎగబడి కొంటున్నారు. సరేలే మనం కూడా తీసుకుందాంలని యాపిల్స్ను ఇవి తీసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చి థర్టీ రూపీస్ పడింది. వాడు కాని పండుని చూసి ఒక్కొక్క రేట్ చెప్తున్నాడు. సర్లే కదా నేను ఒక నాలుగు కాయలు తీసుకున్నాను. నాలుగు కాయలు తీసుకుంటే ఇంటికి వచ్చి చూడకపోతే ఆల్రెడీ ఒక కాయ పోయింది. అక్కడ ఆల్రెడీ జనాలు చాలా తక్కువకి వచ్చాయని చాలా చాలా తీసుకెళ్లారు. అందులో పుచ్చినవి ఎన్నో తెలియదు కానీ ఇంటికి వెళ్ళాక అందరికీ ఉంటుంది పాపం తీసుకున్నందుకు. ఇంక ఇక్కడైతే సాయంత్రం వచ్చేసరికి వాళ్ళ స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కదని చెప్పి ఒక్కటే మిగిలింది. మూడు కాయలు తీసుకున్నా, అందులో ఒకటి పోయింది. మొన్న ఒకటేమో ఉట్టి పండునే టే టేస్ట్ చేశారు, అంత నచ్చలేదు. ఒక్కొక్కరు అప్పుడు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి, అయ్య బాబోయ్ ఏంటి ఇంతలా ఉంటుందా అని. సరేలే అని యూట్యూబ్ మొత్తం వెతికితే దీనికి పెద్ద చరిత్ర ఏం లేదు. అయితే బ్రెడ్ బ్రెడ్ శాండ్విచ్ లేదంటే మీ పాలేస్ జ్యూసు చేసుకోవచ్చు, కానీ జ్యూస్ తాగరని అర్థమైపోయింది. సో నేనైతే బ్రెడ్ శాండ్విచ్ చేద్దామని ఆవకాడోని తొక్కా పిక్క తీసేసి సపరేట్ చేసేసి దీన్ని అయితే టోస్ట్ చేశాను అనమాట. మెత్తగా స్పోర్ట్ స్పూన్ తోటి స్మాష్ చేయాలి, స్మాషర్ ఉన్నా కానీ. సో దాంట్లో పెద్ద ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏమి వేయక్కర్లేదు, జస్ట్ ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇంకా మధ్యలో సరిపోలేదని కొంచెం కారం యాడ్ చేశాను. కారం, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. అవి వేసి మొత్తం మళ్ళీ బాగా కలిపేసినాక బ్రెడ్ మీద బ్రెడ్ని బాగా కాల్చుకున్నాక బ్రెడ్ మీద మనం అదే స్ప్రెడ్ చేసుకోవాలి స్పూన్తోనే. కానీ ఇలాగే టేస్ట్ బాగుందండి. ఉట్టు ఫ్రూట్ తినేదానికంటే ఇది టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా ఫ్రూట్స్ తీసుకొస్తే ఇలా ట్రై చేయండి. అదే Avocado ఫ్రూట్ అనమాట, అన్ని ఫ్రూట్స్ కాదు. ఇంక ఇందులో టమాటా సాస్ వేసుకొని మా పిల్లలు రకరకాలుగా యాడ్ చేశారనమాట. సో వాళ్ళకి నచ్చినట్టు ఎలాగో అలా తిన్నారు. మొత్తానికి ఈరోజు సాయంత్రానికి అయితే ఈ రకంగా వాళ్ళకి స్నాక్స్ అయితే రెడీ చేసేసాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.